మైదుకూరు నియోజకవర్గ పరిధిలోని చాపాడు మండలం మడూరు గ్రామం నందు నాలుగు వందల సంవత్సరాల పూర్వమే జయమేజయుడు నిర్మించినట్లు చరిత్ర ఆనవాలలో లిఖించబడ్డ శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవస్థానం గడిచిన కొద్ది దశాబ్దాలుగా పునరుద్ధరణకు నోచుకోలేదు. ఈ నేపథ్యంలో గత రెండు సంవత్సరాల క్రితం ఆలయానికి చేరుకోవటానికి సరైన మార్గం లేనందున నాడు కొత్తపల్లి పంచాయతీ సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి మెటల్ రోడ్డును ఏర్పాటు చేశారు. రానున్న శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని నేడు అనగా గురువారం ఉదయం ఆలయ ముఖద్వారం వద్ద ఆర్చి నిర్మాణానికి సర్పంచ్ కొనిరెడ్డి భూమి పూజ చేసి పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో తాము ఇచ్చిన మాట ప్రకారం శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని నూతన ఆర్చి నిర్మాణం కోసం తాను హైదరాబాద్కు చెందిన జయవర్ధన్ రెడ్డి అలాగే పలువురి స్నేహితుల సహాయ సహకారాలతో చేపట్టామని, రానున్న రోజులలో తారు రోడ్డు నిర్మాణం అలాగే ఆలయానికి ప్రహారీ కూడా నిర్మించటానికి సంకల్పించుకున్నామని, ఈ విషయమై మైదుకూరు నియోజకవర్గ శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్ అలాగే ప్రొద్దుటూరు నియోజకవర్గ శాసనసభ్యులు నంద్యాల వరదరాజుల రెడ్డితో చర్చించామని, వారి సహాయ సహకారాలతో ఆలయ పునరుద్ధరణ పనులు త్వరలో చేపట్టి భక్తులకు అన్ని రకాల మౌలిక వసతులు కల్పిస్తామని ఆయన అన్నారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి మాట్లాడుతూ విశిష్టమైన రోజులలో కార్తీక మాసం అలాగే శివరాత్రి పర్వదినాలలో భక్తులు పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకొని స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని ఆయన అన్నారు.
ఈరోజు మైదుకూరు నియోజకవర్గం చాపాడు మండలంలో ఉన్నటువంటి మడూరు దగ్గర
శ్రీ భద్రకాళి మాత
శ్రీ భద్రకాళి మాత వీరభద్ర స్వామి దేవస్థానము గత నాలుగు సంవ నాలుగు వందల సంవత్సరాల నుంచి వెలిసి ఉన్నది.
మాత వీరభద్ర దేవస్థానం.
ఇక్కడ రోడ్డు కూడా సరిగా లేకుండా ఉన్నది. అప్పుడు అది జనమేజయుడు అనే ఒక మహానుభావులు కట్టించారు. వారు కట్టించినప్పటి నుండి ఇక్కడ చాలా అక్కడ చాపాడు దగ్గర కంటే ఇక్కడ విగ్రహం కూడా రెండు విగ్రహాలు అదే టైంలో కట్టించినారని అనుకుంటున్నాము. ఇక్కడ రాకపోకలకు దాదాపు ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది. మంచి వాతావరణంలో కట్టించినారు అప్పుడు పెద్దలు. అది రోడ్డు లేకుండా ఉంటే గతంలో రెండు సంవత్సరాల క్రితం ఇక్కడ వచ్చినటువంటి మా వాళ్ళందరం కలిసి ఈ రోడ్డు నిర్మించడం జరిగింది. దాదాపు ముప్పై అడుగుల రోడ్డు నిర్మించడం జరిగింది. అలాగే అదే కార్యక్రమంలోనే శివరాత్రి సందర్భంగా ఈరోజు ఈ ఆర్చి నిర్మాణం చేయాలని గతంలో ఒక మాట ఇచ్చాము ఇక్కడ వచ్చినటువంటి భక్తులకు, ప్రజలకు. ఆ మాట ప్రకారము ఈరోజు ఆర్చి నిర్మాణం కొరకు స్టార్ట్ చేశాము. ఆ ఆర్చి నిర్మాణానికి మన మా సోదరుడు జయవర్ధన్ రెడ్డి హైదరాబాద్లో బిజినెస్ వ్యాపారం చేస్తుంటాడు. అలాగే ఇంకా కొంతమంది భక్తాదులు అందరం కలిసి మా వంతు మేము సహాయం చేస్తూ ఈ ఆర్చి అద్భుతంగా ఇక్కడ ఈ దేవాలయానికే, ఈ ఏరియాకే తలమానికంగా ఉండేటట్టు కట్టాలని మేము అనుకుంటున్నాము. గౌరవ ఇక శాసనసభ్యులు, మైదుకూరు శాసనసభ్యులు మన పుత్తా సుధాకర్ యాదవ్ గారిని కూడా కలిసి చెప్పడం జరిగింది. మేము కూడా చాలా సంతోషపడ్డాడు, కట్టండి. మేము కూడా అడిగాము, అది ఒకటి సిమెంట్ తారు రోడ్డు ఒకటి వేయడము, చుట్టూ కాంపౌండ్ కూడా కట్టాలన్నా అని చెప్పాము. ఖచ్చితంగా సాయం చేస్తాలే అన్నాడు. అది ఆయన చేస్తే ఆయన కూడా చాలా బాగుంటుందని మేము అనుకుంటున్నాము. కావున గౌరవ పెద్దలు మన నంద్యాల వరదరాజులరెడ్డి గారు కూడా గతంలో ఇది రోడ్డు వేసినాడు. ఆ రోడ్డు చిన్నది అయిపోయినది, ఇప్పుడు మనం వేసాము. ఆయన సహాయ సహకారాలు కూడా తీసుకొని ఈ ఆర్చి నిర్మాణమే కాదు, తారు రోడ్డు కూడా వేసి ఇక్కడ ఈ దేవస్థానము పెద్దగా డెవలప్ అవుతుంది. ఈ ఏరియాలకెల్లా ఒక ఆదర్శ దేవాలయంగా, మంచి దేవాలయము. భక్తాదులందరూ ఎక్కువ ఈ శివరాత్రికి అధిక సంఖ్యలో వస్తారు. కావున ఇది తొందరలోనే ఈ ఆర్చి కూడా ఈరోజు స్టార్ట్ చేశాం. ఎంత తొందర వీలైతే అంత తొందరలో ముగింపు తయారు చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి ఈ చెంచుమల్లె గ్రామ ప్రజలైతేనేమి, చెన్నుమల్లపల్లె గ్రామ పంచాయతీ ప్రజలైతేనేమి, మడూరు వాళ్ళు అయితేనేమి, అన్నారం వాళ్ళు అయితేనేమి, ప్రతి ఒక్క ప్రజలు అందరూ సహకరిస్తూ ఈ దేవస్థానానికి ఎంతో అభివృద్ధిగా జరిగేదానికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇక్కడ
అందరికీ నమస్కారం. శ్రీ మడూరు వీరభద్ర భద్రకాళి మాత వీరభద్ర స్వామి దేవస్థానంలో ఉండేటువంటి కార్యక్రమం ఈరోజు రోడ్డు అయితేనేమి, తర్వాత దీనికి వచ్చేటువంటి ప్రహార అయితేనేమి ఆలయానికి, తర్వాత ఈరోజు ఆరంభించినటువంటి ఇది ఆర్చ్ కోసం వచ్చేసి ఎప్పటి నుంచో అడిగాము. గత కార్తీక మాసంలో వచ్చేసి ఈయన వచ్చేసి ఖచ్చితంగా రేపు శివరాత్రికి అంతా చేస్తాం స్వామి అని చెప్పి చెప్పారు. ఈ ఆలయానికి అర్చకుడిగా ఉన్నాను నేను. గత వంశపారంపర్యమైనటువంటి శ్రీ భద్రకాళి మాత వీరభద్ర స్వామి అర్చకుడిని నేను. సో జయచంద్రారెడ్డి, తర్వాత జయవర్ధన్ రెడ్డి, శివచంద్రారెడ్డి గారి సహకారంతో ఈ ఆలయం ఇంత అభివృద్ధి చెందింది. ఇంకా అభివృద్ధి చెందాలని ప్రముఖ శాసనసభ్యులు మన పుట్టా సుధాకర్ గారికి కూడా విషయం విన్నవించడం జరిగింది. వాళ్ళు మాట్లాడతామన్నారు. అందరూ కలిసిన తర్వాత దీనికి ఒక తారోడ్డు ఒకటి కల్పిస్తే కనుక చాలా సంతోషంగా ఉంటుంది, అందరికీ వచ్చేసి ఉపయోగకరంగా ఉంటుంది. ఎక్కడెక్కడో లక్ష లక్షలు పెట్టి పెళ్ళిళ్ళు అవన్నీ చేసుకుంటూ కళ్యాణ మండపాలు కడుతున్నారు. ఇక్కడికి చేసుకుంటే కనుక ఒక ఐదు వేల మంది వరకు వచ్చే కార్యక్రమాలకు ఎంతమంది హాజరైనా కూడా ఇక్కడ జరిగే కార్యక్రమం బ్రహ్మాండంగా జరుగుతుంది. కావాల్సిన స్థలము ఉంది, పరిస్థితి ఉంది. కాబట్టి కొంచెం చూసి అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను. శివరాత్రి మహోత్సవానికి వచ్చేసి పరిస్థితి బ్రహ్మాండంగా జరుగుతుంది. ప్రతి శివరాత్రి కార్తీక మాసం వచ్చేసి ఈ ఆలయంలో వచ్చేసి కార్య పూజలు జరుగుతాయి. అందరూ కూడా శివరాత్రికి వచ్చేసి ఒకసారి దర్శించి చూడరు వాళ్ళు. ఒకసారి దర్శిస్తే కన్నా ఈ ఆలయానికి మనం ఏం చేయాలా, ఏం కథ, ఏం అవసరం ఉంది అనేటువంటి భావన ప్రతి ఒక్కరికి కలుగుతుంది. ఇది ఎంతో పవిత్రమైన దేవస్థానం అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు. నమస్కారం.